నన్నాశ్రయించినావని ఎన్నా ఈ బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తుల చెప్పితి విన్నావా దీన్ని నీవు విడువాకెప్పటికీ నా జ్ఞాను గడువాకెప్పటికీ నన్ను నీవు నిన్ను నే గన్నా వెల్లెట్టిదో నన్ను నీవు విడలేవు నిన్ను నే విడలేను విడువాకెప్పటికీ నా జ్ఞాను గడువాకెప్పటికీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో నేటి నుండి గురుదత్తాభయదానం మనం ముచ్చటించుకోబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు పన్నెండు కందార్థముల ద్వారా గురు శిష్యోభయ లక్షణాన్ని మనం తెలుసుకున్నాం. గురువు హృదయ గ్రంథిని విడిపించేటువంటి నేర్పరి అయి ఉండాలి. శిష్యుడు గురుపాదద్వయాన్ని నిరంతరం కూడా ధరించి ఉండాలి. ఇవి రెండూ లేనట్లయితే వారు గురు శిష్యులు కాదు అని తెలియజేసి, గురుడు మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క ఆశ ఏదైతే ఉన్నదో దానిని వీడి ఉండిన వాడై ఉండాలి. అదేవిధంగా శిష్యుడు అహం పదార్థ సహితుడు కాకూడదు. అలా ఉన్నట్లయితే వారు గుణహీనులు అని, గురుదేవులు శిష్యుని కన్న కొడుకు రీతిగా, అదే విధముగా శిష్యుడు గురువుగారిని కన్న తండ్రిగా భావించాలి అని. ఇంకా ఈ పరిపూర్ణ బోధను, ఘనమైనటువంటి బోధను గురుని ద్వారా గ్రహించి ఎరుక మీరినటువంటి వారిని ఇతరులు ఎరగలేరు. వారు అందరి వలె ఉంటారు, కానీ వారు అహం రహితులుగా శరీరులుగా ఉంటారని. తదుపరి మిక్కుటముగా దొరికేటువంటి ప్రదేశాల్లో ఆ మిక్కిలిగా దొరికేటువంటివి వాటి యొక్క విలువ తెలియనట్లుగా ఈ పరిపూర్ణ బోధ తెలియజేసేటువంటి మహనీయులను గుర్తెరుగుట కష్టం. మలయ పర్వత ప్రాంతాల్లో సుగంధభరితమైనటువంటి చందన వృక్షాలను వంట చెరుకుగా ఉపయోగించుకున్నట్లుగా నిజగురు మహాత్ములను సరిగా గమనించలేరు అని. ఇంకా సజ్జనుడైనటువంటి వాడు ఎంత దూరమున ఉన్నప్పటికీ కూడా ఆ నిజగురు దరి చేరతాడని, దుర్జనుడైనటువంటి వాడు గురునితో ఉన్నప్పటికీ కూడా ఆ గురుదేవుని తెలుసుకోలేడని. ఎలా అంటే దూర ప్రాంతమున ఉన్న తుమ్మెద తామర పుష్పం కోసం అరుదేస్తుందని, ఆ తామర పుష్పం కిందనే ఉండబడేటువంటి కప్ప దానిని గమనించలేదని, ఇంకా శిష్యుని ఆశయాన్ని గమనించి అందుకు తగినటువంటి బోధను తెలియజేసినటువంటి దేశికుడే ఘనులని అలా తెలుసుకుని అలాంటి వారిని కలుసుకోమని, అలాంటి వారే నీ ఆశని సంపూర్ణం చేయగలరని. ఇంకా కొంతమంది ఇది ఏదో చాలా మనకు భౌతికమైనటువంటి ప్రయోజనాలు ఇచ్చేటువంటి బోధ అని వచ్చిన పిమ్మట ఇంతే కదా అనేటువంటి చులకన భావం చేస్తారు. వారి బ్రతుకు ఎప్పుడూ కూడా శోకంతోనే సాగిపోతూ ఉంటుంది. వారు నిజగురు మహాత్ములైనటువంటి వారిని నిజ శిష్యులతో ఎప్పుడూ కూడా కలవరు అని తెలియజేసి, ఈ బోధని అందుకున్నటువంటి శిష్యుడు అది వినేటువంటి వారు ఇలాంటి బోధ అందుకోనట్లయితే జన్మ వ్యర్థము అనే రీతిగా బోధించాలి అని, అలాంటి ఘనమైనటువంటి యుక్తి చేసినటువంటి వారే శిష్యుడని. ఇంకా తన ఇల్లాలి యొక్క అందచందములు కానీ, తన కుమారుని యొక్క సద్గుణములు కానీ, తనకున్న ఐశ్వర్యములు కానీ, తన పెరటిలో ఉండబడేటువంటి ఆయుర్వేద ఔషధాలను అందించేటువంటి చెట్టుని గురించి కానీ ఎలా అశ్రద్ధ చేస్తారో తద్విధానంగానే తనకు సమీపంలో ఉండబడేటువంటి నిజగురు మహాత్ములను తెలుసుకోలేరని. ఎలా అంటే అత్యంత అద్భుత సౌందర్య రాశి అయినటువంటి అహల్యను కలిగి ఉండి కూడా దేవేంద్రుడు గౌతమ పత్ని అయినటువంటి అహల్యను మోహించి శాపగ్రస్తుడైనట్లుగా, ఇంకా దీనిని చాలా పదిలముగా దాచి చదువుకోమని శిష్యునకు బోధించి, ఇవి రతనాలతో సమానమైనటువంటిది ఈ హారము, ఈ కందార్థముల యొక్క లోతైన భావము. ఇంకా ఏంటంటే ఎవరైతే దీనిని ఆశాంతము విననేర్చి ఉంటారో, అలానే చెప్పనేర్చి ఉంటారో అలాంటి వారికే దీనిలో మర్మం తెలుస్తుందని, లేకపోతే తెలియదు. ఎలా అంటే కొబ్బరికాయ దొరికినంత మాత్రాన కోతి సరిగా తినలేదు, అదే మానవుడైతే దానిని సక్రమంగా అందుకోగలడు. ఇంకా నేను ఎన్ని చెప్పినప్పటికీ కూడా నీవు సద్గురుదరి చేరి గురువుని యొక్క శరణాగతి నొంది గురువునకు తనుమన ధనములు అర్పించి గురు శుశ్రూషలు చేయనిదే ఇది తెలియరాదు అని తెలియజేసినటువంటి గురుదేవులు మనకు గురుదత్త అభయ దానాన్ని అందజేస్తూ ఉన్నారు. గురుదత్తులైనటువంటి ఆ నిజ శిష్యునకు అభయాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, నన్నాశ్రయించినావని ఎన్నా ఈ బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితి, విన్నావా దీన్ని నీవు విడువ కెప్పటికీ, నాయాజ్ఞాను గడువ కెప్పటికీ. నేను ఆనతిచ్చినటువంటి మద్గురుదేవులైన పరశురామ సీతారాముల ద్వారా నేను అందుకున్నటువంటి బోధ ఏదైతే ఉన్నదో నేను ఆజ్ఞ ఇచ్చాను. ఏ ఆజ్ఞ ఇచ్చాను? కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని నీకు ఆనతిచ్చాను. ఆ త్రిప్రసాదములు అందజేశాను. అందుకే అభయ ప్రదానం చేస్తూ ఉన్నాను. నీవెలా ఉండాలనో తెలియజేస్తాను శిష్య. కాబట్టి నా ఆజ్ఞను ఏనాడు కూడా మీరకు నాయన. అయితే ఎందుకు తెలియజేశాను? నన్ను ఆశ్రయించినావని. నన్ను నీవు మొట్టమొదట నా దరి చేరినప్పుడు నన్ను ఆశ్రయించావు, అభయాన్ని కోరావు, ఘోర సంసారములో బాధపడలేక నా దరికి వచ్చావు. అలాంటి నీకు ఈ బోధ నీకు అతికేందుకై ఈ బోధను నీవు సంపూర్ణముగా అందుకునేటట్లుగా నీవు వచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో నీ ఆసక్తిని గమనించి నీకు తోరమైనటువంటి ఈ గురు గురు బోధను నీకు అందజేశాను శిష్య. అది నీకు ఆశాంతము ఆ బోధ స్థితి అందేందుకై ఎన్నో యుక్తులు చెప్పింది. ఇది నీకు కుదిరేందుకు ఎన్ని రకములైనటువంటి యుక్తులు మద్గురుదేవుల ద్వారా నేను పొంది ఉన్నానో, నేను అంది ఉన్నానో అవన్నీ నీకు తెలియజేశాను నాయన. ఎన్నో యుక్తులు చెప్పాను, విన్నావు కదా శిష్య. మద్గురుదేవుని యొక్క ఆ గోప్యము ఏదైతే ఉన్నదో అది నీకు అందించాను, అందుకున్నావు కదా. దీన్ని నీవు విడువకెప్పటికీ శిష్య, నీవు అందుకున్నటువంటి ఈ తోరమైనటువంటి భ్రాంతి రహిత బోధ ఏదైతే ఉన్నదో దానిని విడువకు శిష్య. నా ఆజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ గురు ఆజ్ఞ నేను ఏదైతే తెలియజేశానో, ఏం తెలియజేశానో, మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనబడేటువంటి తెలియజేశాను. దాన్ని ఏనాడు కూడా విడిచిపెట్టవద్దు శిష్య, అదే నా ఆజ్ఞ. ఇక శిష్య, నన్ను నీవు నిన్ను నేగన్నా వేళ్ళెట్టిదో, నన్ను ఆశ్రయించినటువంటి నీవు ఏ సమయంలో వచ్చావో సరైనటువంటి ఈ శ్రేష్టమైన మానవ జన్మలో గురుదరి చేరావు. అదేవిధంగా సత్శిష్యుడైనటువంటి నేను నిన్ను పొందగలిగాను. అది ఏం వేళది, వేళ కానటువంటి కాలాతీతమైనటువంటి సమయం నాయన అది. అది గురు సమయం. అది అక్కడ అలాంటి సమయంలో ఇద్దరం ఒక్కటయ్యాం. ఇక నన్ను నీవు విడలేవు, నిన్ను నే విడలేను. నన్ను నీవు విడలేవు, నిన్ను నే విడలేను. శిష్య, నన్ను నీవు విడలేవు. పరిపూర్ణమును ఉండజూసిన ఎరుక ఉన్నదా? లేదు నాయన. సరే, ఎరుక అనబడేటువంటిది లేని పిమ్మట నీవు లేవు, నేను లేను శిష్య. విడిచిన వెరుక ఇరువురము లేవు నాయన. ఇంకా మన మధ్య ఉన్న గురు శిష్య బంధం ఏదైతే ఉన్నదో ఇది గురు పరంపరగా వస్తూ ఉన్నది. కావున గురువును విడిచి శిష్యుడు, శిష్యుని విడిచి గురువు లేరు నాయన. ఇద్దరూ కర్పూర కలికల వలె వెలిగి ఆర ఆరవలసినదే ఈ బోధలో, లేకపోవలసినదే. కావున విడువకెప్పటికీ ఇలాంటి భ్రాంతిరహితమైనటువంటి బోధ దీనిని విడువకు శిష్య. నా యాజ్ఞను గడువకెప్పటికీ నేను నీకు ఆనతిచ్చినటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానిని ఏనాడు కూడా అశ్రద్ధ చేయకు, దానిని విడిచేందుకు ప్రయత్నించకు అని మనకు చక్కగా రెండు వందల అరవైవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.